వేరు, శవ సాధన వేరు. వాళ్ళది శవ సాధన, వాళ్ళది శివ సాధన. ఆ అయినా హరే కృష్ణ. ఎక్కడా? ఇగో ఇక్కడ ఒక పిల్ల పేరు చెప్పు దీను. చెప్పు.
జ్ఞాన గణేశ, వీర వెంకట, సత్యసాయి, శ్రీకృష్ణ, ద్వారక, హనుమత్, సీతారామ లక్ష్మణ, శివదత్త, ధర్మశాస్త్ర, భద్రకామాక్షి, జయదుర్గ, మణిమోహన కార్తిక.
మంచినీళ్ళు కావాలి ఇప్పుడు శ్రీనివాస్. మొత్తం దిగిపోయింది మా వాడికి.
సీను ఎవరో చెప్పు చెప్పింది.
సీను నిన్నెవరో చూడు, ఒక ఆవిడ పేరు పెట్టి పిలుస్తుంది. ఎవరు ఆవిడ చెప్పు.
తల్లి
ఆ ఆ అందరూ కలిసి బందరు వెళ్తే బా భలే పట్టుకున్నావా. తెలియదు మీ ఊరు వాళ్ళు మీ చుట్టాలు ఆ నీకు తెలియకుండా ఎలా ఉంటారు వీళ్ళు.
సీను
దిగమర్రు అన్నారు, నాకు వెంటనే దిగిపోయింది. దిగమర్రు అంటే ఎవరో గుర్తొస్తారు నాకు. నాకు చెప్పు, మీ ఊళ్ళో శివుడు నువ్వే, ఇంకెవరు గుర్తురారుగా. చిన్నమావిడి పల్లి అన్నాను. అవును అన్నాను. అలా వీళ్ళు నాకు అలా ఎంట్రన్స్ లోనే ఆ ఆనంద ఆశ్చర్యాలతో లోపలికి వచ్చాం. నన్ను ఏంటి ఏ పేరు? అవుడా అవుడా, ఏమో తెలుసా నీకు ఈయనెవరు?
ఆ, బాబాయ్.
అదిగో
ఆ,
అవునరా,
బాబాయ్, ఇదిగో మాట్లాడవే
ఏంటి బాబాయ్ చెప్పు.
మాట్లాడు.
బాబాయ్. గుర్తుపట్టావా?
హాయ్ బాబాయ్.
దిగమరి బాబాయ్కి
హాయ్ చెప్పు.
హాయ్ బాబాయ్.
నిన్ను గుర్తుపట్టావా నువ్వు?
అడుగుతున్నాను, ఇంకా షష్టికి రాలేదే.
సీన్ బాబాయ్.
దిగమర్రే శ్రీను బాబాయ్ శివాలయం, దీనికి గుర్తు రాలేదు.
దాని పేరు ఏ దిగమర్రు, వాళ్ళ పాప పేరు
ఆహా,
ఏ మీ అమ్మాయి పేరు ఏంటి మర్చిపోయింది దాని పేరు?
బాబాయ్.
మా పక్కపిల్ల యశస్విని.
ఎస్ఎస్సి వాళ్ళ నాన్న.
ఏమిటి అది గుర్తురాలేదు నీకు?
ఉమ్. వెళ్ళావుగా, ఆడుకున్నావుగా.
వాళ్ళ అబ్బా అబ్బా గుర్తొచ్చింది దీనికి.
ఆ, బాబాయ్. ఆ.
వీళ్ళ అబ్బాయి నేను మంచి ఫ్రెండ్స్ తెలుసా. వాళ్ళ నాన్న నేను కాదు, వాళ్ళ అబ్బాయి నేను ఫ్రెండ్స్. వాడు ఇప్పటికీ చెప్తా అంట, ఏదో నేను ఎప్పుడో ఎప్పుడో చిన్నప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టి చెప్పాను. ఏం చెప్పాను? బాగుంది బాగుంది. నేను ఇంత ఇంత ఆనందంగా ఉన్నా, ఇంతమంది ఉన్నాం, అలా ఎంటర్ అవుతూనే చెప్పారు వీళ్ళు. సరే ఇంకా మొత్తానికి గుళ్ళో దర్శనం అది చేసుకుని ఇంట్లోకి వచ్చి మూడు రోజులు అయింది. రేపటిదాకా ఇక్కడ చుట్టుపక్కల దేవాలయాల దర్శనము, ప్రవచనాలును. వీళ్ళందరూ నన్ను యూట్యూబ్లోను ఫేస్బుక్లో చూడడం వలన వాళ్ళ కళ్ళల్లోనే గుర్తుపట్టేస్తున్నారు. అప్పుడు ఫేస్బుక్, ఇప్పుడు ఫేస్ టు ఫేస్ లుక్ అని.
అవును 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 చెప్పారు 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 చెప్పారు. నాన్న నాన్న చాలా సంతోషం నాన్న. మీరంతా కులాసే కదా?
శ్లోకం శ్లోకం చెప్పు.
ఇవ్వండి అని చెప్పి అడిగి తీసుకోవాలి.
ఈ శ్లోకం చెప్పుద్దంటే ఇది.
చెప్పు తప్యమానే చెప్పు.
చెప్పు చెప్పు.
రామాయణంలో
సత్యమానే తపో దేవే దేవా సర్షిగణ పురా సేనాపతిం అపృచ్ఛంతః పితామహముపాగమన్ తతో బ్రువన్ సురాः సర్వే భగవంతం పితామహం ప్రణిపత్య సురాः సర్వే సేంద్రాసాగ్నిపురోగమాः యో నః సేనాపతిర్దేవా దత్తో భగవతా పురా తపః పరమమాస్తాయ తప్యతే స్మ సహో మయా యదత్రానంతరం కార్యం లోకానాం హితకామ్యయా సంవిదస్వ విధానజ్ఞ త్వం హి నః పరమాగతిః.
సర్గ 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 చెప్పేస్తుంది ఇది. ఏ సర్గ ఇది?
బాలకాండ.
నాకు అర్థమైపోతా ఉంది. ఆహా, ఓకే ఓకే. బంగారు తల్లి. ఎవరు నేర్పారు? మీరేనా? Very good.
మాకు బాగా లేట్గా పుట్టిందండి, అందుకని ఆవిడ మొక్కలే ఉంది అన్ని పేర్లు.
ఏమీ కాదు, అది పుట్టడం లేటు, కానీ మీరు పెంచడం గ్రేట్. అది సొసైటీకి అవుతుంది మంచి ఫేట్. బంగారు తల్లి నన్ను, నువ్వు బంగారు తల్లి నన్ను. శ్రీకృష్ణ మద్రస్తు. చక్కగా ముక్కు పుడకుంది, గాజులు ఉన్నాయి, ఏ కట్టు బొట్టు జుట్టు. మా బంగారు తల్లి హిట్టు, ఎవరైనా పెట్టుకుంటే పట్టు కదా నాన్న. చిన్న ఇది చెప్తాను నీకే.
చిన్నమ్మలు
ఏం చెప్తా అంటే సరదాగా, ఇప్పుడు మన బాల మళ్ళీ కృత్తిక అంటున్నా.
బాలషష్టిగా
అబ్బా నాకు కృత్తిక వస్తుంది, షష్ఠికి రావట్లే. ఇప్పుడు దాంతో మనం జోకులు వేయలేం.
మా మేనగోడలండి, రాజమండ్రి దగ్గర సీతానగర్.
మీ పేరు సీతానగర్. అయ్యో మనది. ఓహో బా, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
కాత్యాయని.
వచ్చా నీకు? నీ పేరే కదా. సరదా ఇది ఒక్కతే మనకి చిన్నపిల్ల ఇక్కడ మనకి చెబితే అర్థం చేసుకునే చిన్నపిల్ల. ఇంగ్లీష్లో ఇదేమంటారు? ఆ ఏం వినపడిందా? ఏముంది?
గట్టిగా చెప్పు.
నెక్.
ఇదేమో నెక్కు, ఈ మాల కానీ నీకు వచ్చింది లుక్కు, త్వరలో వద్ద లక్కు, చూసేవాళ్ళ కిక్కు, కృష్ణే మన దిక్కు, ఆయనకి నువ్వు మొక్కు, అంబెట్టినోడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు,
మంచం పక్కన కృష్ణుడు ఉంటాడండి.
మర్చిపోతే సిక్కు అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్నో నోట్ బుక్. నేను చెప్పిందంతా కక్కు.
Thank you.
మా కాజావారి కోడలు,
అమ్మ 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 కాజువారా?
కాజా ఇంటి పేరు.
కాజవారా? అమ్మ అమ్మ శ్రీకృష్ణ అమ్మ అమ్మ నన్ను అందరికీ అన్ని అందినయా?
ఇదిగో
అయ్యో ఆనందం. మాల ఇచ్చారా? పుస్తకాలు, మాలలు, పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు
ఆయన వెళ్ళిపోతారు ఇంకా.
అన్ని పేపర్లు అన్ని ఇచ్చా అమ్మ.
ఈయన రాముడు గారిని ఫ్రమ్ the beginning నుంచి గుడి టెంపుల్ అంతా మెయింటెనెన్స్ ఇక్కడే ఉంటారు.
రాముడు గారు అవునా? చాలా పుస్తకం అయిపోయిందా? పోనీ పేపర్ అన్నీ ఇవ్వండి. ఓ అన్నీ చెప్తే ఎలా? అన్నీ ఉన్నాయి కదా నాన్న. నాన్న వెళ్దాం.
అలా.
అమ్మ ఏం చదువుతున్నారు? ఓ అమ్మ మాల ఇచ్చాను కదా అమ్మ. హరే కృష్ణ హరే కృష్ణ నాన్న. మాల ఇచ్చాను ఆవిడికి నాన్న. హరే కృష్ణ. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
గోవింద హర హర మహాదేవ శంభో.